ఇందిరమ్మ రాజ్యంలో ఉంటే లంబాడీలు గిరిజనుల మీద ఈ 10 సంవత్సరాల ముందు కాంగ్రెస్ టీఆర్ఎస్ పాలన కంటే ముందు ఇందిరమ్మ రాజ్యమే ఉండే. ఇందిరమ్మ రాజ్యంలో ఏ రోజు కూడా గిరిజనుల పైన, గిరిజనులు సాగు చేస్తున్న భూములపైన, గిరిజనులు భూములపైన ఏ రోజు కూడా దౌర్జన్యం జరగలేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైనటువంటి kodangal నియోజకవర్గంలో lagacharla గ్రామంలో చుట్టుపక్కల 7-8 గ్రామాలలో ఎందుకు ఇంత భయంకరంగా ఆందోళన జరుగుతుంది? ఈరోజు మొన్న ఏదో కలెక్టర్ గారే వెళ్ళారు, దాడి జరిగింది అనే అదొకటే రోజు కదండి. ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఇప్పుడు 11 నెలలు అవుతుంది. 9 నెలల నుంచి lagacharla గ్రామంలో ఈ పోరాటం స్టార్ట్ అయింది. kodangal స్థానికులు, kodangal నియోజకవర్గం సంబంధించినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారే అక్కడ ఎమ్మెల్యే. అక్కడ కామారెడ్డిలో ఓడిపించారు మన ముఖ్యమంత్రి రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి. kodangalలో గెలిపించింది ఎవరో తెలుసా? ఇదే గిరిజనులు, ఇదే రైతులు, ఇదే ఎస్సీ ఎస్టీ బీసీలే. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు దౌర్జన్యం చేస్తుంది గిరిజన సామాజిక వర్గం మీద. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా, గిరిజనులు అంటే వాళ్ళకున్న భూముల మీద, వాళ్ళకున్న 2-3 ఎకరాల మీద, వాళ్ళకున్న 4-5 ఎకరాల మీద ఆ భూమిని కన్న తల్లిలాగా నమ్మి, కన్న తల్లి పొద్దున్న లేస్తే అన్నం ఎట్లా పెడుతుందో ఆ భూములు కూడా వాళ్ళకి అన్నం పెట్టే భూములు. కానీ ఈరోజు గిరిజనులు అదే భూములపైన వాళ్ళ కొడుకు కూతుర్లకు చదువు నేర్పిస్తుంటారు, వాళ్ళ కొడుకు కూతుర్లకు పెళ్ళిళ్ళు చేపిస్తారు దాని మీద రుణాలు తీసుకొని. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఫార్మా కంపెనీల కోసం అక్కడ ఉన్నటువంటి రైతుల భూములను గుంజుకొని ఈరోజు థర్డ్ డిగ్రీలు చేసి ఈరోజు జైల్లోకి పంపించినారు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పక్కన వికారాబాద్ కలెక్టర్ గారి మీద దాడి జరిగిందని ఎంత గొప్ప వ్యక్తి అంటే వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు, నిజంగా వారికి సెల్యూట్ చేయాలి. గిరిజన సంఘాల తరపున నేను సెల్యూట్ చేస్తున్నా. ఎందుకంటే అక్కడ సంఘటన జరగలేదు, గిరిజనులు మనోలే, రైతులు మనోలే, మీరు ఆందోళన చెందొద్దని చెప్పేసి వారి సంబంధించినటువంటి వికారాబాద్ కలెక్టరేట్ ఆఫీస్ వారి ఉద్యోగులతో పాటు చెప్పుకోవడం, వాళ్ళు ఏం దాడి చేయలేదు, వాళ్ళు మనకేం ఇష్యూ చేయలేదు, మీరు దీన్ని ఇష్యూ చేయకండి అని చెప్పేసి ప్రతీక్ జైన్ గారు అంత మానవత్వం కలిగినటువంటి ప్రతీక్ జైన్ గారికి నిజంగా సెల్యూట్ అండి. కానీ ఈరోజు కలెక్టర్ అంటే ప్రభుత్వం కదా, ప్రభుత్వం అంటేనే కలెక్టర్ కదా. మరి ఈరోజు ప్రభుత్వం చేస్తుంది ఏంది, మరి పోలీసులు చేస్తుంది ఏంది? ప్రభుత్వం ఏమో దాడి చేయలేదని చెప్తుంది, మరి పోలీసులు ఏమో దాడి చేసిరని చెప్తున్నారు. అసలు ఈ ప్రభుత్వాన్ని ఎవరు నడిపిస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం నడిపిస్తుందా? పోలీసులు నడిపిస్తున్నారా?
అందుకే ఈరోజు గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే అర్ధరాత్రి వాళ్ళ ఇళ్లలో డోర్లు పగలగొట్టి మహిళా పోలీసులు కూడా లేకుండా వాళ్ళని ఇష్టానుసారంగా థర్డ్ డిగ్రీ చేసి ఈరోజు సంగారెడ్డి జైల్లో వాళ్ళని ఖైదీలుగా మార్చారు మీరు. ఇది నీకే, ఈ ఘనత నీకే సొంతం అవుతుంది. అదే kodangal నుంచి నీ పతనం కూడా ప్రారంభం అవుతుంది. ఎందుకంటే ఈరోజు నీకు నిజంగా ఫార్మా కంపెనీ పెట్టాలంటే, నిజంగా ఇండస్ట్రీస్ పెట్టాలంటే నీ సొంత నియోజకవర్గం ఉంది కదా కొండారెడ్డిపల్లి, మాకేం అభ్యంతరం లేదు. అసలు ఫార్మా కంపెనీలు ఎడబంట అంటే సాగుకు పనికిరాని భూములలో పెట్టాలి. కానీ సాగు చేసుకుంటున్నాం అంటే భూముల మీద వీళ్ళు ఫార్మా కంపెనీలు, ఇండస్ట్రీలు, ఫార్మా కంపెనీలు పెడితే గిరిజనులు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తారా అండి? దాంట్లో ఇండస్ట్రీ పెడితే దాంట్లో పోయి ఆ మిషన్లు గిషన్లు ఏమన్నా ఏమైనా పనులు చేస్తారా గిరిజనులు? రైతులు ఏమన్నా? రైతులకు కావాల్సింది పంట పొలాలు, చక్కగా నీళ్ళు ఇవ్వు, ఇత్తనాలు ఇవ్వు, రైతు భరోసా ఇయ్యి, రైతు రుణమాఫీ చేయి, రైతు భరోసా ఇయ్యి. ఇవేమి చేయకుండా 6 గ్యారెంటీలు వాళ్ళకేమైనా నువ్వు వచ్చిన తర్వాత పెన్షన్లు ఏమైనా ఇచ్చినావా? 2500 ఏమైనా ఇచ్చినావా? గ్యాస్ సిలిండర్లు ఏమైనా ఇచ్చినావా? వాళ్ళకి ఏమి ఇవ్వకుండా వాళ్ళ మీద దాడులు చేపించి ఈరోజు దాడి చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టామంట? నిన్ను మేము ఇప్పుడు చెప్తున్నాం, గిరిజన సంఘాలుగా గిరిజనుల జోలికి వస్తే తమాషాలుగా ఉండవు, మర్యాదగా ఉండదని కూడా హెచ్చరిస్తున్నా. గిరిజనుల జోలికి వచ్చి గిరిజనుల మీద దాడి చేస్తే మాత్రం ఏ విధంగా అయితే నిన్ను ముఖ్యమంత్రి పదవి ఎక్కించినామో, ఏ విధంగా అయితే కుర్చీలో కూర్చోబెట్టినామో, కుర్చీని గుంజుకోవడం కూడా మాకు తెలుసు, బరాబర్ మాకు తెలుసు. మీకు ఏం టెన్షన్ లేదు. మీరు నిజంగా ఫామ్ పెట్టాలంటే మీ కొండారెడ్డిపల్లిలో పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. మార్పు అదే గిరిజనుల మీద దాడే కదా మార్పు బాగుందంటే. ఇదే ఎస్సీ ఎస్టీ బీసీల మీదనే దాడులు జరుగుతాయి. ఇందిరమ్మ రాజ్యంలో రెడ్ల పాలన నడుస్తుంది. ఏ రోజు ఇందిరమ్మ రాజ్యంలో రెడ్ల పాలన నడవలేదు. అందుకే మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని అనుకున్నాం. అందుకే మీరే ఉన్నారు. నేను ఆ రోజు గాంధీ భవన్ ముందు kcr కంటే డేంజర్ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి నేను పార్టీ గెలవకముందే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందే kcr కంటే డేంజర్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి, మీరు మళ్ళీ నన్నే అడుగుతారని చెప్పారు. ఇప్పుడు మీరే అడిగారు. కాబట్టి ఈరోజు చూస్తున్నాం, మనం సాక్ష్యంగా చూస్తున్నాం కదా, మన కళ్ళతో చూస్తున్నాం కదా, ఇంత దౌర్జన్యంగా పాలన లేదు, పాలన అడ్మినిస్ట్రేషన్ అంతా చెత్త కలిపింది, అడ్మినిస్ట్రేషన్ నడపడం రాదు, పాలన చేయడం రాదు, kodangal ప్రజలను చూసుకోవడం రాదు. ఇక తెలంగాణ ప్రజలను ఏం చూస్తారండి? ఒకవైపు రైతులు సాగు చేసుకునే భూములు లేక, రైతులు లేక, రేపటి భవిష్యత్తు తరాలకు అన్నం పెట్టే పరిస్థితి లేదు రైతుల దగ్గర. ఆ రైతుల భూములు గుంజుకుంటే మరి రేపు అన్నం ఎట్లా తిన్నామండి మనం? నేనేమంటున్నా, కలెక్టర్ని కొట్టడం కరెక్ట్ కాదు. కలెక్టర్ గారు ఏం చెప్పారు? నేను కలెక్టర్ని కొట్టలేదని కలెక్టర్ గారే చెప్తారు కదా.
మీరు నేను ఎవరండి చెప్పేది? అక్కడ ప్లేస్లో ఉన్న కలెక్టర్ గారే నా మీద దాడి జరగలేదు, వాళ్ళు గిరిజనులు, వాళ్ళు రైతులు, వాళ్ళందరూ మనోళ్ళు, మీరు దానికి దాడి చేయలేదు, మీరంతా మీరు మన డ్యూటీకి వెళ్ళిపోండి, మనమందరం నేను కూడా డ్యూటీకి వెళ్తానని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తారు. ప్రభుత్వం చెప్తుంది కదా, ప్రభుత్వం చెప్పినప్పుడు జైళ్ళల్లో పంపించడం ఏందండి ఇది? అంటే అమాయకమైనటువంటి గిరిజనుల మీద ఈ దాడి. అదే రెడ్ల భూమిలో పోయి గుంజుకో ఫార్మా పెట్టే దమ్ము ధైర్యం ఈయనకుందా రేవంత్ రెడ్డికి? revanth reddy భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో, వాళ్ళ మంత్రుల భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ భూముల మీద ఫార్మా కంపెనీలు పెట్టండి, ఇండస్ట్రీస్ పెట్టండి, ఇంకా వేరే ఇంకా కంపెనీలు తెచ్చి అక్కడ పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. మేము రైతులము, సాగు చేసుకుంటాం, మేము అదే రైతు అదే భూమిని నమ్ముకొని బతుకుతున్నాం, దాని మీదనే ఉంటాం. కానీ మేము ఇండస్ట్రీ రాగానే ఏదో దాంట్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసాం, మా దగ్గర లేదు కదా, మేము చేయలేం కదా. కనీసం మా వాళ్ళు మీకు చెప్పాల్సి వస్తే ఆ రైతులు, అక్కడ ఉన్నటువంటి రైతులు నిన్న మా అక్కా చెల్లెలు మాట్లాడుతుంటే వింటుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయండి. వాళ్ళకి తెలుగు మాట్లాడడానికి కూడా వస్తలేదండి సరిగ్గా. అంత అమాయకమైనటువంటి వాళ్ళని ఈరోజు థర్డ్ డిగ్రీ చేస్తుండు వాళ్ళ సొంత నియోజకవర్గ ప్రజలకు. అంటే దీన్ని బట్టి revanth reddy గారు మరొకసారి రాజకీయాల్లో రావడానికి వారికి ఇంట్రెస్ట్ లేదు, ఏదో ఒకటి చేయాలని చేస్తుండ్రు, చేయనిస్తుర్రు అంతే. అంటే పాపం మా సంఘాల నాయకులు విప్పులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు ఒక పరిస్థితి మనం కూడా ఆలోచించుకోవాలి. గిరిజనులండి ఓట్ల సమయంలో డబ్బులతోనే ఓట్లు, ఆ డబ్బులు ఎక్కడో అప్పులు తెచ్చి, ఎక్కడో ల్యాండ్లు అమ్మి, ఎక్కడో ఇల్లు అమ్మి తెచ్చుకున్నారు. ఆ డబ్బులన్నీ వడ్డీతో సహా తీర్పాలి. వాళ్ళు మా వాళ్ళు దాంట్లో బిజీ ఉన్నారు కాబట్టి మా వాళ్ళని మేము ఏం చెప్పదలుచుకోలేము. మా వాళ్ళు ఉన్నారు నలుగురే, నలుగురు దాంట్లో 8 మంది ఉండాల్సింది నలుగురికి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటి వరకు మంత్రి ఇవ్వలేదండి, గిరిజన మంత్రి ఇవ్వలేదు. ఇంకా revanth reddy గారికి ఏం చెప్తాం? ఒకవైపుడేమో మా ఎమ్మెల్యేలు టికెట్లు కట్ చేస్తారు, మా రిజర్వేషన్ వాటా ఎంత ఉంటో అంత మాకు అవకాశం దక్కాలని మేము ముర్రో ముర్రో అని మొత్తుకుంటే అవి దక్కదు. మా మంత్రి ఇయ్యరు, మా ఎమ్మెల్యే స్థానంలో కట్ చేస్తారు, మాకు ఎమ్మెల్సీ ఇయ్యరు, కార్పొరేషన్లు ఇయ్యరు. గిరిజనులకు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అన్యాయం ఎవరికైనా జరిగిందంటే మొదటిసారిగా అది గిరిజనులకు మాత్రమే జరిగింది. అన్ని హంగులలో ఒకటి ఎమ్మెల్యే సీట్లో జరిగింది, కార్పొరేషన్లో జరిగింది, ఎమ్మెల్సీ జరిగింది, రాజ్యసభలో జరిగింది, ఎంపీ స్థానాల్లో జరిగింది, మా బడ్జెట్ అలొకేషన్లో జరిగింది, మా డెవలప్మెంట్లో జరిగింది, మా కార్పొరేషన్ ఏర్పాట్లో జరగడం జరిగింది, మా స్కూళ్ళలో జరిగింది, గురుకుల విద్యా స్కూళ్ళలో జరిగింది. అన్ని హంగులలో మాకే అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా revanth reddy గారు మీరు lagacharla గ్రామస్తులతో మాట్లాడి వాళ్ళ కేసుని ఉపసంహరించుకొని వాళ్ళ ఫార్మ్ హౌస్ ఏదైతే ఫార్మా కంపెనీ పెట్టాలని మీరైతే అనుకున్నారో దాన్ని క్యాన్సిల్ చేసి వాళ్ళకి స్వేచ్ఛను కల్పించాలి. ఎందుకంటే మీ నియోజకవర్గం మిమ్మల్ని గెలిపించింది వారు, మీరు ముఖ్యమంత్రి అయ్యింది వాళ్ళ పుణ్యంతోనే అయ్యారు. కాబట్టి మరొకసారి ముఖ్యమంత్రి revanth reddy గారు గిరిజన సంఘాల జేఏసీ తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు వినండి కొంచెం, ఎందుకంటే గిరిజనుల బాధలు కూడా వినండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాము.